మనకు YSR చేయూత పెండింగ్ డబ్బులు గత ప్రభుత్వంలో ఎవరికైతే పెండింగ్ పథకాల డబ్బులు రావాలో దాని గురించి అయితే మనకు ఈ రోజునే ఒక అప్డేట్ అయితే రావటం జరిగింది. ఈ వీడియోలో మనకు వైఎస్ఆర్ అంటే పెండింగ్ పథకాల్లో డబ్బులు వస్తాయా రావా, వస్తాయని చెప్తున్నారు. ఈ వీడియోలో పెండింగ్ పథకాల డబ్బులైతే మనకి ఎప్పుడు కూటమి ప్రభుత్వం దీనికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. పెండింగ్ పథకాల డబ్బులు గత ప్రభుత్వంలో రావాల్సిన డబ్బులు అన్నీ జమ చేస్తామని చెప్పటం జరిగింది. అయితే ఎప్పటి నుంచి ఈ డబ్బులు పడతాయి, ఏ ఏ పథకాలకు సంబంధించి ముందుగా డబ్బులు పడతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా కూటమి ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తెలిపింది. గత ప్రభుత్వంలో అంటే వైసీపీ ప్రభుత్వంలో అప్పట్లో మనకు ఆరు పథకాలకు సంబంధించి డబ్బులైతే లాస్ట్ అండ్ ఫైనల్గా రిలీజ్ చేయటం జరిగింది. ఆ డబ్బులు అనేవి నలభై శాతం మందికే పడ్డాయి, అరవై శాతం మందికైతే పడలేదు. ఆ డబ్బులకు సంబంధించి ఎవరికైతే డబ్బులు పడలేదో వారందరికీ కూడా మనకు ఇప్పుడు వచ్చిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆ డబ్బులను జమ చేస్తామని చెప్పేసి చెప్పటం అయితే జరిగింది. అయితే దీనికి సంబంధించి మనకు ఎవరెవరికి డబ్బులు రావాలి అని చూసుకున్నట్లయితే YSR చేయూత ముఖ్యంగా చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి ఎక్కువ మంది లబ్ధిదారులైతే ఉన్నారు. YSR చేయూత నలభై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి పేద మహిళలకు, పేద మహిళలందరికీ కూడా ఈ పథకానికి సంబంధించి నలభై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా ప్రతి సంవత్సరం అప్పట్లో పద్దెనిమిది వేల ఏడు వందల యాభై అనేది మూడు విడతలుగా ఇవ్వటం అనేది జరిగింది. మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే. నాలుగో విడత అంతా కూడా గందరగోళం అయితే జరిగింది. దాని గురించి ఏంటంటే మనకు రేపిస్తాం ఎల్లుండిస్తాం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మూడు నెలలైతే సర్దేశారు. మనకు ఎలక్షన్ అనేది వచ్చే వరకు కూడా ఈ డబ్బులు అనేది వేయలేదు. మీకు అందరికీ కూడా తెలుసు, మనకు ఎలక్షన్ కూడా అనేది వచ్చేసింది. తర్వాత ఎలక్షన్ రిజల్ట్ కూడా వచ్చేసింది. మనకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అయితే భారీ మెజారిటీతో అయితే గెలుపొందింది. ఆ తర్వాత మనకైతే దానికి సంబంధించి డబ్బులైతే రిలీజ్ చేశారు. ఆ డబ్బులు కూడా ఇంచుమించు పదిహేను రోజులకు కొంతమందికి కొంత కొంతమందికి పడుతూ వచ్చాయి. సగం మందికే ఎందుకు పడ్డాయి, మరి సగం మందికి ఎందుకు పడలేదు? డబ్బు ఆశ చూడటం వల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈ డబ్బులు అనేవి ఎప్పుడు పడతాయి ఇదే ఆలోచనతో అయితే ఉండిపోయారు. అందులో ఇంకోటి ఏంటంటే పడని వాళ్ళకి పడకపోయినా పర్వాలేదు, కొంతమందికి వేసి కొంతమందికి పడలేదని చెప్పేస్తే చాలామంది అయితే బాధపడుతున్నారు. దానికి సంబంధించి వైఎస్ఆర్ చేయూత అలాగే ysrasara, దీంతో పాటుగా ఈబీసీ నేస్తం, ఓసీ అగ్రకులాల పేద మహిళలు ఉంటారు కదా, వాళ్ళకి కూడా ప్రతి సంవత్సరం కూడా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు అనేది గత ప్రభుత్వం అందిస్తూ ఉంది. దానికి సంబంధించి కూడా వాళ్ళకైతే కొంతమందికి పడి ఉన్నాయి, కొంతమంది అయితే డబ్బులు పడలేదు. ఈ మూడు పథకాలకు సంబంధించిన వాళ్ళకి డబ్బులు అనేవి పడతాయి అని చెప్పేసి చెప్తున్నారు. దీంతో పాటుగా వైఎస్ఆర్ విద్యా దీవెన అలాగే వైఎస్ఆర్ కళ్యాణమస్తు వీటికి సంబంధించి అయితే డబ్బులు అనేవి వేస్తామని అయితే చెప్పడం లేదు. ysrasara, YSR cheyutha, EBC నేస్తం ఈ మూడు పథకాలకు సంబంధించి డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పేసి దీనికి సంబంధించి ఆల్రెడీ పేపర్లో కూడా ఒక ఆర్టికల్ అయితే రావటం జరిగింది. ఇది చాలామందికి నిజమేనా, మొన్న కూడా ఇదే విధంగా వేస్తాము, త్వరలోనే వేస్తామని అయితే చెప్పారు. ఇప్పుడు మనకు ఒక డేట్ అనేది ఇవ్వటం జరిగింది. ఖచ్చితంగా కూడా మనకు ఎవరికైతే పెండింగ్ డబ్బులు రావాలో వాళ్ళందరికీ కూడా జమ అయితే చేస్తామని చెప్పారు. మనకు ఎప్పటి నుంచి ఆగస్టు పదిహేనవ తారీఖు లోపల ఎవరికైతే పెండింగ్ డబ్బులు పథకాల నుంచి రావాలో వాళ్ళందరికీ కూడా ర్యాండమ్గా జమ చేస్తామని చెప్పారు. ఏ జిల్లా వాళ్ళకి ముందుగా వేస్తారని చూసుకున్నట్లయితే అసలు ఏ జిల్లా వాళ్ళకి కూడా వేయలేదు. కేవలం పెండింగ్ పథకాల డబ్బులు అరవై శాతం మందికి వేయాలి. ఆ డబ్బులు రిలీజ్ చేస్తాము, త్వరలోనే ఆ డబ్బులను ప్రజలకు అందిస్తాము. ఇదొకటి కూడా రావటం అయితే జరిగింది అప్డేట్ అనేది. ఈ నెల పదిహేనవ తారీఖు లోపల మహిళలందరికీ కూడా డబ్బులు అనేవి రావాల్సిన మహిళలందరికీ కూడా వాళ్ళ ఖాతాలోకైతే ఖచ్చితంగా జమ చేస్తామని చెప్పేసి నాకైతే ఈసారి అయితే అనిపిస్తుంది. దీని గురించి చెప్తే మనం అయితే నమ్మొచ్చని అనిపిస్తుంది. ఖచ్చితంగా కూడా వైఎస్ఆర్ చేయూత, ఈబీసీ నేస్తం, ysrasara ఎవరికైతే పెండింగ్ డబ్బులు రావాలో వాళ్ళందరికీ కూడా డబ్బులు పడతాయి. ఆగస్టు పదిహేనవ తారీఖు నుంచి కూడా ఉచిత బస్సు అనేది అప్పటి నుంచే ఉంటుంది. ఈ నెల ఏడవ తేదీన cabinet meeting అయితే జరుగుతుంది. ఈ మీటింగ్లోనే మనకు ఈ వైఎస్ఆర్ చేయూత పెండింగ్ డబ్బులు కూడా ఎంతమందికి రిలీజ్ చేస్తారు, ఎప్పటి నుంచి రిలీజ్ చేస్తారు మొత్తం కూడా ఏడవ తారీఖునైతే తెలుస్తుంది. అలాగే ఆ రోజు మాట్లాడుకున్న తర్వాత పదిహేనవ తారీఖు లోపల డబ్బులైతే అందరికీ పడతాయి. అలాగే పదిహేనవ తారీఖున ఆగస్టు పదిహేను స్వతంత్ర దినోత్సవం రోజున ఫ్రీ బస్సు మహిళలందరికీ కూడా ఉచితంగా అమలు చేస్తున్నారు. ఈ లోపల దానికి సంబంధించి మహిళలందరికీ ఎలాంటి డాక్యుమెంట్స్ తీసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, అసలు దీనికి ఎలా అప్లై చేయడానికి ఎవరైనా వస్తారా, దీని గురించి పూర్తి డీటెయిల్స్ అనేవి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అలాగే అప్పటి నుంచే మనకు మూడు గ్యాస్ సిలిండర్లు కూడా వస్తాయి. ఇంకా మహిళలకు పదిహేను వందలు అంటే గత ప్రభుత్వంలో పద్దెనిమిది వేలు అనేది ఎలా ఇచ్చిందో అలాగే అదేవిధంగా పద్దెనిమిది వేల రూపాయలు అనేది కాకపోతే అప్పట్లో సంవత్సరానికి ఒకసారి ఇచ్చేవాళ్ళు. కానీ దీన్ని మాత్రం ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు అయితే వస్తాయి. చాలామంది అయితే కమెంట్ అయితే చేస్తున్నారు, పెన్షన్ వచ్చే వాళ్ళకి వస్తుందా రాదా అని అడుగుతున్నారు. పెన్షన్ వచ్చే వాళ్ళకైతే రాదు, అంగన్వాడీలో జాబ్ చేసే వాళ్ళకు కూడా రాదు, అలాగే ఆశా వర్కర్స్కి కూడా ఈ డబ్బులు అనేవి రావు. ఇంకా విషయం ఏంటంటే డ్వాక్రా మహిళలకి వస్తుందా అని చూసుకున్నట్లయితే డ్వాక్రా మహిళలకు ఖచ్చితంగా వస్తుంది. అలాగే వికలాంగ మహిళలకు, పూర్తిగా అంగవైకల్యం ఉన్న మహిళలకు వస్తుందా అంటే వాళ్ళకు కూడా పెన్షన్ అనేది రెట్టింపు చేశారు, ఆరు వేలు పదిహేను వేలు వరకు చేశారు. కాబట్టి వాళ్ళకు కూడా రాదు. ఇంకా మిగతా వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ పదిహేను వేల రూపాయలు అనేది ఇంకా మనకు సెప్టెంబర్ నుంచి అయితే ఇస్తారు. ఈ లోపల దీనికి సంబంధించి కొన్ని నియామకాలు అయితే జారీ చేస్తారు. అంటే దీన్ని అప్లై చేసుకోవటానికి మనకి ఏం పేపర్స్ కావాలి, ఏం డాక్యుమెంట్స్ కావాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలు అయితే మన దగ్గర సేకరిస్తారన్నమాట. దాన్ని అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళైతే ఏం చేయాలంటే మీ దగ్గర ఖచ్చితంగా కూడా ఇన్కమ్ క్యాస్ట్ అనేది చేపించుకోండి, దేనికైనా కూడా ఉపయోగపడుతుంది. ఇన్కమ్ క్యాస్ట్ అనేది చేపించుకోండి, చాలా మంచిదన్నమాట. ఇన్కమ్ క్యాస్ట్ అని అలాగే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఈ నాలుగు గనక ఉంటే చాలు, ఇంకేమీ అవసరం లేదు. అలాగే ఫోర్ వీలర్ ఉన్న వాళ్ళకి కూడా పదిహేను వందల రూపాయలు అనేది గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళకి కూడా ఈ పదిహేను వందల రూపాయలు అనేది వాళ్ళందరికీ కూడా రాదు, మిగతా వాళ్ళకైతే వస్తుంది. వైఎస్ఆర్ చేయూత డబ్బులు మనకు పదిహేనవ తారీఖు లోపల పడుతుంది. దీనికి సంబంధించి క్యాబినెట్ మీటింగ్లో ఏడవ తేదీన చర్చలు అయితే జరుగుతాయి. అప్పుడు మనకు ఎన్ని ఎంతమందికి వేస్తారు కూడా అప్పుడైతే నేను మీకు క్లియర్గా చెప్పేస్తాను. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.